అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక రియల్ ఎస్టేట్ సర్వీస్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ చూడముచ్చటైన వెంచర్ ప్రస్తుతం vijayawada మహానగరంలో ఉన్న అన్ని వెంచర్ల కంటే అతి తక్కువ ధరలో మరియు అతి తక్కువ రేట్లో మీరు పెట్టే పెట్టుబడికి 100కి 200% అధిక రాబడినిచ్చే అద్భుతమైన సూపర్ వెంచర్. vijayawada ఆగిరిపల్లి నూజివీడు హైవేకి కేవలం 1.5 కిలోమీటర్ దగ్గరలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మాణం చేయుచున్న 170 ఎకరాలలో నిర్మాణం జరుగుతున్న ప్రముఖ పోలీస్ అకాడమీకి ఎదురుగానే తారు రోడ్డు ఫేసింగ్తో ఉన్న ఈ అద్భుతమైన వెంచర్ నాలా కన్వర్.